సార్వత్రిక సమ్మె సందర్భంగా కర్నూలులో కార్మికుల ప్రభంజనం. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఇరవై మూడవ సార్వత్రిక సమ్మెలో భాగంగా కర్నూలులో ఐక్య కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు ప్రభంజనంలా కదిలి తమ హక్కులకై గొంతెత్తి నినాదించారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ నుండి రాజ్ విహార్, మెడికల్ కళాశాల మీదుగా కలెక్టరేట్ కార్యాలయం వరకు వందలాది మంది కార్మికులు ప్రదర్శనగా వెళ్లారు. కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు జరిగిన సమ్మె సభలో CITU, AITUC, IFTU, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎండి అంజిబాబు, ఎస్ మునెప్ప, తిరుపాల్, నాగన్న, శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల మాట్లాడారు.
శ్రీవర్గ ప్రభుత్వం ఉద్యోగులుగా రద్దు చేయాలని లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలని లేబర్ కోడ్లను వెంటనే. వర్ధిల్లాలి కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
కోట్ల మంది కార్మికులు ఈరోజు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశము లేబర్ కోడ్ని ఏవైతే తెచ్చాడో ఈ లేబర్ కోడ్ల వల్ల పెట్టుబడిదారుల యొక్క సంపదను మరింత పెంచేదానికోసము నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే దేశ సంపదలో మొత్తము సంపదలో ఇప్పటికే ఒక్క శాతంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఇరవై మూడు శాతం సంపదను సొంతం చేసుకున్నారు. దేశ సంపదలో మొత్తం నలభై శాతం సంపదను ఈరోజు సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పెట్టుబడిదారులకి మరింత ఊడిగం చేసేటువంటి పద్ధతుల్లో ఈ లేబర్ కోడ్లు తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఎప్పుడో మనకు స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఉన్నటువంటి యూనియన్ చట్టాన్ని ఈరోజు రద్దు చేసి మనం యూనియన్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పద్ధతుల్లో చేస్తున్నారు. అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చినటువంటి ఏదైతే ఉన్నదో అంటే పర్మనెంట్ గా ఉండేటువంటి కొన్ని సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసేటువంటి లేబర్ ఏదైతే ఉన్నదో అబాలిష్ చట్టం అనేటువంటి దాన్ని కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఇరవై తొమ్మిది రకాల చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్ల వల్ల సామాన్యుడు మరింత పేదవాడుగాను, ధనవంతుడు మరింత ధనవంతుడుగాను అవకాశం ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వర్కర్లుగా గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి స్కీమ్ వర్కర్లు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం లాంటి వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులు, హమాలీలు, ఆటో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి మరిన్ని ఇబ్బందులు పెట్టేటువంటి చట్టాలు తీసుకొని వస్తున్నారు. బిఎన్ఎస్ చట్టం అని చెప్పి తీసుకొచ్చారు. దానివల్ల ఈ రోజు ఆటో కార్మికులకు మరింత నష్టదాయకమైనటువంటి విధానాలు ఉన్నాయి. అందుకనే ఈ విధానాలు మార్చుకోకపోతే రాబో కాలంలో కార్మికులు మరింత పెద్ద ఎత్తున పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది గతంలో. ఆ సంక్షేమ బోర్డుని కొనసాగించాలి, వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ రోజు లేబర్ కోడ్లు కనుక అమలైతే ఈ సంక్షేమ పథకాలు ఏమి ఉండవు, అట్లాగే ఉద్యోగాలు ఉండవు, నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. ఆ రకంగా ఒక రకంగా చెప్పాలంటే కార్మికులని కట్టు బానిసలు చేసేటువంటి లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంజిబాబు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.